భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కోసం వెంటనే వైసీపీ కార్పొరేటర్ల కౌన్సిల్లో తీర్మానం చేయాలి.
నిర్మాణం చేయాలి,
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కోసం వెంటనే వైసీపీ కార్పొరేటర్ల కౌన్సిల్లో తీర్మానం చేయాలి.
నిర్మాణం చేయాలి,
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కోసం వెంటనే వైసీపీ కార్పొరేటర్ల కౌన్సిల్లో తీర్మానం చేయాలి.
నిర్మాణం చేయాలి,
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కోసం వెంటనే వైసీపీ కార్పొరేటర్లు తీర్మానం చేయాలి.
నిర్మాణం చేయాలి.
భోగరాజు పట్టాభి సీతారామయ్య. మొన్న వైసీపీ కార్పొరేటర్లు నాయకులు మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని విమర్శిస్తూ ప్రెస్ మీట్ పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మచిలీపట్నం నియోజకవర్గంలో ఐదేళ్లలో వైసీపీ నాయకులు కార్పొరేటర్లు చేసిన అభివృద్ధి ఏంటయ్యా అంటే, ఇదిగోండి ఈ వైసీపీ బిల్డింగ్ మహారాణి గారి కోటలాగా ఉంది, రాజా గారి కోటలాగా. ఆ కోటను ఒకటి నిర్మించుకున్నారు ఈ ఐదేళ్ల కాలంలో తప్పితే వాళ్ళు చేసిన అభివృద్ధి అంటూ ఏమీ లేదండి మచిలీపట్నం నియోజకవర్గంలో. ఇదే నలభై ఐదో డివిజన్లో జిల్లా కోర్టు సెంటర్లో నడిబొడ్లో కోట్లాది రూపాయల ఆస్తిని పేర్ని నాని గారు కబ్జా చేసి వైసీపీ కార్యాలయం కట్టించుకున్నారు. పక్కనే మరి ప్రజలందరికీ ఉపయోగపడేలాగా కుట్టు శిక్షణలు ఇచ్చి వాళ్ళందరినీ ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా పేద ప్రజల్ని మరి అప్పటి ఎంపీ ఇప్పటి ఎంపీ బాలశౌరి గారు, మంత్రి కొల్లు రవీంద్ర గారు కృషి చేసి పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనాన్ని నిర్మిస్తామంటే ఈ రోజు కూడా మున్సిపల్ కౌన్సిల్లో వైసీపీ కార్పొరేటర్లు తీర్మానం చేయరు. ఆ విషయం మీద వాళ్ళు ఎందుకు తీర్మానం చేయరు అంటే వైసీపీ నాయకులకు కానీ, పేర్ని నాని గారికి కానివ్వండి, పేర్ని కృష్ణమూర్తి గారికి కానివ్వండి, ఇవన్నీ కనపడతలేదా? భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం గురించి ఇంతకాలంగా మరి సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ జరుగుతున్న పరిణామాలు వాళ్ళు చూడలేదా? అదేమంటే నా దగ్గరికి వచ్చి ఎవరో చెప్పలేదంటాడు. సాక్షాత్తు ఇప్పుడున్న మేయర్ గారి ఇంటికి మేము వెళ్ళి కమిటీ సభ్యులు అందరం వెళ్ళి చెప్పి ప్రాధేయపడి వచ్చాం. అయినా కూడా వాళ్ళు కౌన్సిల్లో తీర్మానం చేయలే. మా మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు ఒకటే చెప్పారు, వాళ్ళు తీర్మానం చేస్తే చేస్తారు చిత్తశుద్ధితో, లేకపోతే వాళ్ళ కౌన్సిల్ టర్మ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మేము చేస్తామని మా మంత్రి గారు చెప్పారు. అలాగే ఇదే నలభై ఐదో డివిజన్లో అంబేద్కర్ గారి భవనం అండి శిథిలావస్థకు చేరుకుంది. కళ్ళబొల్లి మాటలు చెప్పారు. కనీసం అంబేద్కర్ గారి భవనం ఎంత ఏమాత్రమైనా బాగు చేయించడం కానీ ఏమన్నా చేశారా? కానీ మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు ఆ అంబేద్కర్ భవనం కోసం మరి నిధులు కూడా కేటాయించారు. కేటాయించి ఆ భవనాన్ని మళ్ళీ కొత్త బిల్డింగ్ కట్టి రూపకల్పన చేసేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారు.
ఎంతో మందికి వేల మందికి ఉపాధి కల్పించిన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారికి స్మారక భవనానికి నలభై కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు కూడా దాన్ని ఆ ఫండ్స్ని తీసుకోకుండా మన మచిలీపట్నంలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ఆ బిల్లు పాస్ చేయకుండా ప్రతి దానికి అన్ని అడ్డంకులు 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 చేస్తూ ఇప్పటికి కూడా వాళ్ళు చేయవలసిన పని చేయకుండా ఇంకా ఎదురు మన కొల్లు రవీంద్ర అన్నయ్య గారిని, బాలశౌరి అన్నయ్య గారిని, కొనకళ్ళ నారాయణరావు అన్నయ్య గారిని విమర్శించడం ఎంతవరకు వీళ్ళు సభ చెప్పండి. ఈరోజు బందరు ఎంత డెవలప్మెంట్ చేస్తున్నారు వాళ్ళు. కష్టపడి కష్టపడి చేసిన నాయకుల్ని ఇళ్లలో కూర్చుని పనులు చేయకుండా వైఎస్ఆర్సీపీ నాయకులను ఇంకా విమర్శిస్తున్నారు. ఇవన్నీ కూడా రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో అందరూ తప్పనిసరిగా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా మంచి మనసుతోటి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారికి అది మన ప్యానల్లో పెట్టి పాస్ చేసి పనులు ప్రారంభించుకుంటాము. దానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఈ రోజున మచిలీపట్నంలో ఎవరైతే వేలాది లక్షలాది కుటుంబాలకి ఇవాళ పేరు చెప్పుకుని జీవిస్తున్నటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఆంధ్ర బ్యాంకుని స్థాపించి, భారత లక్ష్మీ బ్యాంకుని స్థాపించి, కోఆపరేటివ్ బ్యాంకుని స్థాపించి ఆయన అందరికీ కూడా ఉద్యోగాలు రావాలి, బందరు అభివృద్ధి చెందాలని చేసినటువంటి మరి జాతీయ నాయకుడు, జాతీయ కాంగ్రెస్ నాయకుడు భారతరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనానికి ఇక్కడ రెండు రెండు ఎకరాల స్థలాన్ని జగన్ గారు కేటాయించడం జరిగింది. దానికి union bank, Andhra bank union బ్యాంకులో కలిసింది. వాళ్ళు నలభై కోట్ల స్మారక భవనానికి నిధులు కేటాయిస్తే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మేము అభివృద్ధి చేసామని చెప్పుకుంటున్నారు. ఏం చేశారో కనపట్టలేదు, ప్రజలకు తెలిసి మీరు ఏం చేశారన్నది. మీరు అక్కడ కోటలాగా ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి పార్టీ ఆఫీస్ కట్టుకున్నారు తప్పితే ఈ పక్కనే రెండు ఎకరాల స్థలం ఇచ్చి ఇచ్చిన దానికి ఇవాళ దాని వరకు కూడా మీరు పర్మిషన్ ఇవ్వలేదంటే, మీ చేతుల్లో అధికారం పెట్టుకుని పర్మిషన్ ఇవ్వలేదంటే ప్రజలందరూ కూడా మిమ్మల్ని గమనిస్తున్నారనే విషయం మీరు తెలుసుకోండి.